V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. తల్లిపాలు పిల్లలకు అమృతంతో సమానం. అయితే ఈ మధ్య వర్కింగ్ మదర్స్ పిల్లలకి పాలు పట్టడం అనేది కొంత ఇబ్బందికరంగా తయారైంది. అసలు పిల్లలకి తల్లులు ఏ వయసు వరకు పాలు ఇవ్వచ్చు, పాలు ఆపాలి బిడ్డకి అనుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నిటి మీద మనకి మంచి ఇన్ఫర్మేషన్ అందించడానికి పీడియాట్రిషియన్ doctor బృందారెడ్డి గారు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. doctor గారు నమస్తే.
నమస్తే అండి.
అసలు పిల్లలకి పుట్టగానే కూడా పాలిచ్చేయమని చెప్తారు డాక్టర్స్. ఏ ఏజ్ వరకు ఇలాగా పుట్టినప్పటి నుంచి పాలు ఇవ్వడం మంచిదంటారు?
సో పుట్టగానే పాలు ఇవ్వడం స్టార్ట్ చేయాలి. Up to first 6 months exclusive breast feeds, అంటే మిల్క్ తప్ప ఇంకేమీ ఇవ్వకూడదు, మదర్స్ మిల్క్ ఇవ్వాలి. బియాండ్ 6 మంత్స్ మనం సాలిడ్ స్టార్ట్ చేస్తాం, అప్పుడు కూడా పాలు ఇవ్వచ్చు. అంటిల్ 2 years and beyond కూడా ఇవ్వచ్చు యాజ్ పర్ WHO. కాకపోతే ఈ సాలిడ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ బాడీ న్యూట్రిషన్ డిమాండ్స్ మ్యాచ్ అవుతాయి. ఎక్స్క్లూజివ్గా ఓన్లీ మిల్క్ ఇస్తే బియాండ్ 6 మంత్స్ బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ బ్యాలెన్స్ డైట్ అందదనమాట. కాబట్టి సాలిడ్స్ పెంచుతూ మెల్లిగా మిల్క్ తగ్గిస్తారు. కానీ there is no particular time, 2 years ఇవ్వచ్చు, దాని తర్వాత కూడా ఇవ్వచ్చు.
మనకి ఇంతకు ముందు ఓన్లీ పాలు ఇచ్చే ఏజ్ 6 మంత్స్ వరకు ఉండేది. తర్వాత ఇప్పుడు దాన్ని 9 మంత్స్కి పెంచారు. సహజంగా మనం పిల్లలకి 6 మంత్స్లో అన్నప్రాసన చేస్తాము. అంటే కొంచెం సాలిడ్ ఫుడ్ ఏదైనా ఉగ్గు లాంటిది పెట్టవచ్చు కదా.
అవును అవును.
ఏ ఫుడ్ పెడితే మంచిదంటారు తల్లి పాలతో పాటు?
తల్లిపాలతో పాటు స్టార్ట్ చేసినప్పుడు rice and less allergic food start చేసుకోవడం మంచిది. బాడీకి ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్ ఇస్తే మంచిది. అండ్ ఫుడ్లో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ ఉంటే మంచిది. ఇప్పుడు పారేజెస్ అని అన్నీ లూజ్గా ఇస్తున్నారు. అంత లూజ్ ఫుడ్ ఇస్తే న్యూట్రిషన్ బ్యాలెన్స్ అవ్వదు. మంచిగా సెమీ సాలిడ్ ఫుడ్ ఇస్తేనే మంచిది. మనలాగా ఉగ్గు ఇవ్వచ్చు, లేదా మ్యాష్డ్ బనానా ఇవ్వచ్చు, ఇలాంటివి ఇస్తే మంచిది. అండ్ నాన్ వెజ్ తినేవాళ్ళు బిట్వీన్ 6 to 8 months egg కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ పార్షలీ కుక్డ్ కాకుండా fully cooked hard boiled egg లేదా ఆమ్లెట్ అయినా ఫుల్లీ కుక్డ్ ఇచ్చి స్మాల్ పీసెస్తో ఇంట్రడ్యూస్ చేయాలి.
doctor గారు, ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, చాలా మంది పసిపిల్లలకే తల్లి పాలతో పాటు కొంచెం వాటర్ పట్టించండి అంటారు. ఇంకొంతమంది అయితే తేనె కూడా నాకిస్తూ ఉంటారు. అవసరం అంటారా ఇవన్నీ?
తేనె అస్సలు ఇవ్వద్దండి. కొన్ని ట్రెడిషన్స్లో, కల్చర్స్లో తేనె ఇవ్వడం అలవాటు ఉంటుంది. బట్ తేనె ఇస్తే ఏమవుతుంది అంటే బాటిల్లో మన టాక్సిన్ ప్రొడ్యూస్ అయ్యి పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది, చాలా సీరియస్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో బిలో 1 year కిడ్స్కి తేనె, షుగర్, సాల్ట్ అసలు ఇవ్వకూడదండి. తేనె ముఖ్యంగా వీలైనంత వరకు ఇవ్వకపోతేనే మంచిది. అది రేర్లీ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ ఎవరికైనా అది మంచిది కాదు కాబట్టి అవాయిడ్ చేయడమే మంచిది.
తల్లి పాలు ఇస్తే చాలు, వాటర్ అసలు అవసరమే లేదంటారా?
వాటర్ అవసరం లేదండి. తల్లి పాలల్లో 87 to 88% వాటరే ఉంటుంది. ఫోర్ మిల్క్, హైండ్ మిల్క్ అంటాం. మెయిన్లీ ఫోర్ మిల్క్లో వాటర్ ఎక్కువ ఉంటుంది. దీంతో బేబీకి కావాల్సిన వాటర్ అందుతుంది, దాహం తీరుతుంది. బేబీకి దాహం అయినా కానీ తల్లిపాలే మళ్ళీ ఇవ్వాలి, వాటర్ అవసరం లేదు.
మనకి పెద్దలు చెప్తూనే ఉంటారు ఏ ఏ టైంలో పిల్లలకి పాలిస్తే మంచిది, ఏ పోస్చర్లో ఇస్తే మంచిది అని. బట్ అందరికి కూడా ఇలాంటి గైడెన్స్ ఉండకపోవచ్చు ఈ మోడర్న్ మదర్స్కి. ఏ టైంలో అంటే ఎన్ని గంటల విడిచి మనం పాలిస్తే మంచిది, ఏ పోస్చర్లో ఇస్తే పిల్లలకి సరిగ్గా పాలు తీసుకోగలుగుతారు?
సో ఇనీషియలీ అయితే బేబీకి ఎవ్రీ 2 అవర్స్కి ఇస్తే మంచిది. Because sugar levels down అయ్యి హైపోగ్లైసీమియా లేదా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈవెన్చువలీ కొన్ని వీక్స్ తర్వాత బేబీకి డిమాండ్ బట్టి ఫుడ్ ఇస్తే, మిల్క్ ఇస్తే చాలండి. బేబీ ఎప్పుడు డిమాండ్ చేస్తే అప్పుడు ఇవ్వచ్చు. బేబీ కడుపు నిండా పాలు తాగిందంటే తృప్తిగా పడుకుంటుంది ఒక 2-3 అవర్స్ వరకు. అండ్ వెయిట్ గెయిన్ మంచిగా ఉంటుంది. డైలీ యూరిన్ ఒక 7 to 8 times వెళ్తుంది. అండ్ డైలీ మోషన్ కూడా వెళ్తుంది. కాబట్టి ఇవన్నీ మన గుడ్ సైన్స్, అంటే తల్లిపాలు సరిపోతున్నాయని మనకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఒక్కసారి రైట్ సైడ్కి ఇస్తే ఇంకొకసారి లెఫ్ట్ సైడ్కి ఇవ్వాలి, ఇలా బ్యాలెన్స్ చేసుకోవాలా పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు?
అవును. అవునండి. ఒక బ్రెస్ట్ కంప్లీట్‌గా ఎంప్టీ అయ్యాకే నెక్స్ట్ బ్రెస్ట్‌కి మూవ్ అవ్వాలి. ఎందుకు అంటే fore milk and hind milk ఇందాక చెప్పాను కదా! ఫోర్ మిల్క్‌లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. హైండ్ మిల్క్‌లో కార్బ్స్, ఫ్యాట్ అండ్ వేరే న్యూట్రిషన్‌కి సంబంధించినవి అన్నీ ఉంటాయి. సో, మనం ఎప్పుడు ఒక సైడ్ ఇచ్చేసి, హాఫ్ ఇచ్చేసి ఇంకో సైడ్ వెళ్తే 2 టైమ్స్ ఫోర్ మిల్క్ వెళ్తుంది. దీనివల్ల కోలిక్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ బేబీ వెయిట్ గెయిన్ సరిగ్గా ఉండదు. ఎందుకంటే న్యూట్రిషన్ బ్యాలెన్స్ అవ్వదు. వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ రాలేదు. సో, ఆ ఫీడింగ్ అనేది కంపల్సరీ ఒక ఈచ్ బ్రెస్ట్ 10 to 15 minutes అయ్యి ఎంప్టీ అయ్యాకే నెక్స్ట్ బ్రెస్ట్‌కి మూవ్ అవ్వాలి ఎప్పుడైనా.
కొంతమంది చిన్న ఇన్ఫాంట్స్ మిల్క్ సక్ చేయలేరు తల్లి నుంచి, అలాగే తల్లికి కూడా చాలా మందికి పాలు రావు. అలాంటప్పుడు మెషిన్స్ వాడుతూ ఉంటారు, సక్కింగ్ మెషిన్స్. ఇవి ఎంతవరకు కరెక్ట్?
అయితే వాళ్ళు సక్ చేయలేరు అనేది న్యాచురల్‌గా నార్మల్‌గా ఉన్న బేబీస్ అయితే ఉండదండి. టర్మ్ బేబీస్ ఉండి నార్మల్‌గా ఉన్న బేబీస్ అయితే డెఫినెట్‌లీ చేస్తారు. మనం హోల్డింగ్ టెక్నిక్ రాంగ్ ఉంటే గనక మిస్ అవుతారు. అదర్‌వైజ్ వాళ్ళు కంపల్సరీ, it's in nature, వాళ్ళు న్యాచురల్‌గా తీసుకుంటారు. మన టెక్నిక్ లాచింగ్ టెక్నిక్ అంటాం. అది కరెక్ట్ ఉందా లేదా మనం కరెక్షన్ చేసుకుంటే డెఫినెట్‌లీ వాళ్ళు తీసుకుంటారు.
సకింగ్ మెషిన్స్ వాడచ్చు అంటారా?
అంటే మీరు ఎక్స్‌ప్రెస్ చేయడానికి పంపింగ్ మెషిన్స్ అంటున్నారా? అది వాడొచ్చండి. బట్ ఎప్పుడైనా డైరెక్ట్ బ్రెస్ట్ ఫీడ్సే అలవాటు చేయాలి. ఎక్స్ట్రా మిల్క్ ప్రొడ్యూస్ అవుతుందన్నప్పుడు ఎక్స్‌ప్రెస్ చేసి స్టోర్ చేసుకోవడానికి బావుంటుంది. ఆర్ వర్కింగ్ మదర్స్ ఉన్నారు. ఇప్పుడు మెటర్నిటీ లీవ్ అయిపోయింది. వాళ్ళు బేబీస్‌కి ఇంకా మిల్క్ ఇవ్వాలనుకుంటున్నారు. అది చాలా మంచి విషయం. సో, అది డిస్కంటిన్యూ చేయొద్దు వర్క్‌కెళ్తున్నారని. వాళ్ళు వర్క్ టైమింగ్స్ బట్టి ఎక్స్‌ప్రెస్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు చాలా వరకు ఆఫీసెస్‌లో, పబ్లిక్ ప్లేసెస్‌లో కూడా మిల్క్ ఫీడింగ్‌కి రూమ్స్ ఉంటున్నాయి. లేదా ఎక్స్‌ప్రెస్ చేసుకోవడానికి ప్రైవేట్ రూమ్స్ ఉంటున్నాయి, mother and baby privacy and comfort కోసం. సో, ఎక్స్‌ప్రెస్ చేసిన మిల్క్ ఎలా స్టోర్ చేయాలంటే స్టెరైల్ కంటైనర్స్‌లో పెట్టుకోవాలి. రూమ్ టెంపరేచర్‌లో పెడితే అప్ టు 4 అవర్స్ వరకు పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్‌లో పెడితే అప్ టు 24 అవర్స్ వరకు పెట్టుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్‌లో పెడితే up to 6 months to 1 year వరకు పెట్టుకోవచ్చు.
కానీ ఇవన్నీ మనం డేట్ అండ్ టైం లేబుల్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ టైం ఇవి వాడినప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసినవి థా చేసి వాడుకోవాలి. థాయింగ్ అనేది అవెన్ కన్నా ఒక లూక్ వామ్ వాటర్ ఒక బౌల్లో వేసుకొని మనకి ఎంత మిల్క్ కావాలో తీసుకొని థా చేసుకోవాలి. ఒకసారి థా చేసిన మిల్క్ ఇచ్చినా ఇవ్వకపోయినా మళ్ళీ రెఫ్రిజిరేట్ చేసి యూజ్ చేయొద్దు. ఈ రూల్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి.
సహజంగా తల్లి మిల్క్ సరిపోనప్పుడు ఇంకొకళ్ళ మిల్క్ అంటే ఎక్కువగా గేదె పాలు పడుతూ ఉంటారు. దాని బదులు వేరే తల్లి పాలు పట్టే అవకాశం ఉందా? పట్టచ్చు అంటారా? ఏమైనా చేంజ్ ఉంటుందా తల్లికి తల్లికి? ఎవరి పాలైనా ఒకటేనంటారా?
హ్యూమన్ మిల్క్ డోనర్స్ ఉంటారండి.
ఎస్.
ఇందాక నేను మెన్షన్ చేసినట్టు ఎక్స్ట్రా మిల్క్ వచ్చిన వాళ్ళు డొనేట్ చేయొచ్చు. మిల్క్ బ్యాంక్స్ ఉన్నాయి, హైదరాబాద్లో కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ చేస్తారు. అంటే వీళ్ళకి ఏమన్నా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఏమన్నా కండిషన్స్ ఉన్నాయా, ఏమైనా మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారా, దీనివల్ల వీళ్ళు మిల్క్ డొనేట్ చేయవచ్చా చేయలేరా, అలాంటివి స్క్రీనింగ్ అయ్యి వాళ్ళు అందులో పాస్ అవుతే డెఫినెట్లీ డొనేట్ చేయొచ్చు. అండ్ ఎవరికి అవసరమో వాళ్ళు తీసుకోవచ్చు. ఎప్పటికైనా ఫార్ములా మిల్క్ అయినా హ్యూమన్ మిల్క్ తల్లింపాలు మంచిదండి.
కొంతమందికి తల్లి పాలు సరిపోని పిల్లలకి కౌ మిల్క్ అలాగే బఫెలో మిల్క్ కూడా ఇస్తూ ఉంటారు. పర్వాలేదంటారా? రెండు బ్యాలెన్స్ అవుతాయా?
బిలో 1 ఇయర్ కౌ మిల్క్ అసలు ఇవ్వకూడదండి. ఎందుకంటే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, డైజెస్ట్ సరిగ్గా అవ్వదు. దీనివల్ల అల్సర్స్ అవ్వచ్చు, బ్లీడింగ్ కూడా అవ్వచ్చు. మోషన్లో కొన్నిసార్లు పిల్లలకి బ్లడ్ వస్తూ ఉంటుంది. ఇది కౌ మిల్క్ ప్రోటీన్ అలర్జీ అంటాము. ఇది బిలో 1 ఇయర్ ఇవ్వకపోవడమే మంచిది. అబవ్ 1 ఇయర్ కావాలంటే ఇవ్వచ్చు. బఫెలో మిల్క్ కూడా ఆఫ్టర్ 6 మంత్స్.
ఏ తల్లికైనా బిడ్డకి పాలు ఇవ్వాలనే ఉంటుంది, కానీ అందరికీ కుదరదు. మెటర్నిటీ లీవ్ అయిపోవడం, వర్కింగ్ మదర్స్కి షిఫ్ట్ డ్యూటీస్ ఉండడం, వీటన్నిటి వల్ల ఇబ్బంది ఉంటుంది కదా. మరి ఏ ఏజ్లో ఆపేస్తే మంచిది అంటారు? అంటే ప్రాక్టికల్గా చూసినప్పుడు
ఆపేయమని మేము స్పెసిఫిక్గా ఎవరికి చెప్పము.
doctors చెప్పరు, కాకపోతే ఈ ప్రాక్టికల్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తల్లి కూడా మనకి ఇంపార్టెంట్, తన health కూడా.
సో మిల్క్ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవ్వడానికి మదర్ మంచి రెస్ట్, హైడ్రేషన్, మంచి న్యూట్రిషియస్ డైట్ తీసుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ ప్రెగ్నెన్సీ కన్నా ఫీడింగ్ అప్పుడు ఎక్కువ calorie dense diet and healthy nutritious diet తీసుకోవాలి. ఎందుకంటే ఈ టైంలో చాలా క్యాలరీస్ బర్న్ అవుతాయి మదర్కి. అపార్ట్ ఫ్రమ్ this ఇందాక నేను చెప్పినట్టు up to 6 months exclusive breast feeds, అంటే తల్లిపాలు తప్ప ఇంకేమి ఇవ్వకూడదు. After 6 months up to 2 years and beyond is mother's choice. Mother and baby comfort బట్టి 2 ఇయర్స్ వరకు మిల్క్ వస్తే ఇస్తే మంచిదే. అంటే ఎన్ని రోజులు ఇస్తే దానివల్ల అంత బెనిఫిట్స్ వస్తాయి. లైక్ ఇమ్యూనోగ్లోబులిన్స్, యాంటీబాడీస్ లేదా వైటమిన్స్ ఇవన్నీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. మదర్కి ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే మదర్ నుంచి యాంటీబాడీస్ బేబీకి కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి. సో బేబీకి ప్యాసివ్ ఇమ్యూనిటీ వచ్చేసింది అక్కడ. అంటే ఒక చిన్న వ్యాక్సిన్కి ఎలా ఇమ్యూనిటీ వస్తుందో అలా బేబీ న్యాచురల్గా ప్రొటెక్షన్ అనేది డెవలప్ అవుతుంది. సో చాలా బెనిఫిట్సే ఉంటాయి. అండ్ బేబీకి మదర్కి బాండింగ్కి హెల్ప్ అవుతుంది. సో 2 ఇయర్స్ వరకు ఇవ్వచ్చు, ఇంకా దాని తర్వాత కూడా కావాలంటే ఇవ్వచ్చు. కానీ సైమల్టేనియస్గా సాలిడ్స్ పెంచుతూ ఇది తగ్గిస్తూ రావాలి.
doctor గారు, బేబీకి పాలు ఇవ్వడానికి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కేర్ తీసుకోవాలి తల్లి, తర్వాత డెలివరీ అయ్యాక కూడా కేర్ తీసుకోవాలి కదా, ఎలాంటి కేర్ తీసుకుంటే మంచిదంటారు?
మదర్ ఎప్పుడు న్యూట్రిషియస్ డైట్ తినాలి. కొన్ని మెడికేషన్స్ ఉంటాయండి, బీపీ మెడికేషన్స్ లేదా ఫిట్స్ లేదా ఇంకేమైనా సీరియస్ కాంప్లికేషన్స్, హార్ట్ రిలేటెడ్, కొందరికి క్యాన్సర్స్ ఉంటాయి. ఇలాంటి మెడికేషన్స్ వాడేవాళ్ళు వాళ్ళ doctor తో మాట్లాడి మెడికేషన్ చేంజెస్ చేసుకోవాలి. ఏది బేబీకి వూమ్లో ఉన్నా సరే ఫీటస్కి ఏది సూట్ అవుతుంది, ఏది సూట్ అవ్వదు అని దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు. లేదంటే కొన్నిసార్లు వీటి సైడ్ ఎఫెక్ట్స్ బేబీ మీద పడవచ్చు కాబట్టి, ఆర్గన్ డెవలప్మెంట్ మీద సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు కాబట్టి ఆ డిఫెక్ట్స్ అవన్నీ బర్త్ డిఫెక్ట్స్ అవాయిడ్ చేయడానికి ఆ చేంజెస్ అకార్డింగ్లీ చేసుకోవాలి అండి.
ఇప్పటికి కూడా చాలా ఇళ్లలో బాలింత పథ్యం అంటూ చేయిస్తూ ఉంటారు కదా, ఎక్కువగా వెల్లుల్లి తినిపిస్తారు, తర్వాత వాము తినిపిస్తూ ఉంటారు. వీటి వల్ల బెనిఫిట్ ఉంటుందా? ఏమన్నా మిల్క్ అవి పెరిగే ఛాన్స్ ఉంటుందంటారా?
సో కొన్ని స్టడీస్లో గెలెక్టోగాగ్స్ అని ఉంటాయండి. సో మీరు అన్నట్టుగా గార్లిక్లో లేదా కొన్ని ఫుడ్స్లో ఉంటుంది. అవి తింటే మిల్క్ ప్రొడక్షన్కి హెల్ప్ అవుతున్నాయి. బట్ అపార్ట్ ఫ్రమ్ that మదర్కి మెయిన్గా కావాల్సింది స్ట్రెస్ అవ్వద్దండి. స్ట్రెస్ అవుతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. And apart from that hydration చాలా మంచిగా మెయింటైన్ చేసుకోవాలి. న్యూట్రిషియస్ ఫుడ్ తినాలి. ఈ ఫుడ్ తినొచ్చు, ఈ ఫుడ్ తినొద్దు అని ఎలాంటి రూల్స్ లేవు. మీరు పాలు ఇచ్చేటప్పుడు ఏదైనా కొత్త ఫుడ్ తిన్నారనుకోండి, ఆ రోజు బేబీకి డిస్కంఫర్ట్ ఉంది, కోలిక్ ఎక్కువ ఉంది, లేదా ఇండైజెషన్ ఉంది, మోషన్స్ ఉందంటే మేబీ మీరు ఆ తిన్న ఫుడ్ పడకపోయి ఉండొచ్చు. ఆ డౌట్ ఉన్నప్పుడు కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసి మళ్ళీ మీరు ట్రై చేసి చూడొచ్చు. అంతేకాని మీరు ఈ ఫుడ్ తింటే వేడి చేస్తుంది, ఈ ఫుడ్ తింటే చలువ, అట్లాంటివి ఏమీ ఉండవండి. మదర్ హ్యాపీగా తింటే తను కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. న్యూట్రిషన్ వైజ్ అండ్ మెంటలీ కూడా వాళ్ళకి అప్పుడే డెలివరీ అయ్యి వాళ్ళు ఎంత మదర్ అయినా వాళ్ళకి ఆ స్ట్రెస్ ఉంటుంది, సరిగ్గా చూసుకుంటున్నారా లేదా అన్నది, మిల్క్ సరిపోతుందా లేదా అన్నది. అట్లీస్ట్ వాళ్ళు ఫుడ్ హ్యాపీగా తింటే ఆ కేర్ కూడా మంచిగా తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి ఎక్కువ రెస్ట్రిక్షన్స్ పెట్టకపోవడమే మంచిది.
మోడర్న్ మదర్స్లో కొందరిలో అయితే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కనిపిస్తున్నాయి, ముఖ్యంగా డ్రగ్స్ లాంటివి, డ్రింకింగ్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఉంటున్నాయి. అలా పాలిచ్చే తల్లులకి ఇలాంటి హ్యాబిట్స్ ఉంటే బేబీకి ఏమైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్లీ అండి. మనం తీసుకునే డ్రగ్స్, ఆల్కహాలే కాకుండా కొన్ని మెడికేషన్స్ కూడా మదర్ బ్లడ్లో నుంచి, మదర్ మిల్క్లో నుంచి బేబీకి వచ్చే అవకాశం ఉంది. సో మనం అవన్నీ అవాయిడ్ చేస్తేనే మంచిది.
doctor గారు, ఇప్పుడు కెరీర్లో సెటిల్ అవ్వడం లేదంటే లైఫ్ని ఎంజాయ్ చేయడం, పెళ్ళికి ఇది కరెక్ట్ ఏజ్ కాదు అనుకుంటూ అబౌవ్ 30 లేదంటే ఇంకా 35 ఇయర్స్ ఏజ్లో కూడా చాలామంది అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఇలా లేట్ మ్యారేజెస్ వల్ల లేట్ ప్రెగ్నెన్సీ, అది రేపు పిల్లల మీద, ముఖ్యంగా పాల మీద ఏమైనా ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటుందా?
లేట్ మ్యారేజెస్ వల్ల మిల్క్ ప్రొడక్షన్ మీద ఎఫెక్ట్ అవుతుందంటూ ఎలాంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదండి. మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇందాక నేను మెన్షన్ చేసినట్టు బాడీకి డిమాండ్ ఉందని తెలియాలి. ఆక్సిటోసిన్, ప్రొలాక్టిన్ ఇలాంటి హార్మోన్స్ ఉంటాయన్నమాట. మిల్క్ ప్రొడక్షన్కి, మజిల్ కంట్రాక్షన్కి హెల్ప్ అవుతాయి.
సో బాడీకి ఆ డిమాండ్ ఉందని తెలిసాక బై నేచర్ ఆటోమేటిక్గా body will start producing milk. కొందరికి వస్తుంది, రాదు అనేవి అపోహలండి. మనం సిన్సియర్గా ట్రై చేసి, ఇందాక నేను చెప్పినట్టు ఆ లైఫ్ స్టైల్ చేంజెస్, ఈ టైంలో మదర్ ఇమోషనలీ చాలా స్ట్రెస్డ్ ఉంటారు కాబట్టి ఫ్యామిలీ సపోర్ట్ అండ్ వర్క్ అట్మాస్ఫియర్లో కూడా సపోర్ట్ ఉండడం చాలా ఇంపార్టెంట్.
doctor గారు, ఈ మధ్య కాలంలో చాలామంది కూడా అంటే పిల్లలకి పాలు ఇవ్వడానికి ఎంత మంచిదని ఇష్టపడుతున్నారో పాలు ఇవ్వడాన్ని, అలాగే పాలు ఇవ్వడాన్ని అవాయిడ్ చేస్తున్న మదర్స్ కూడా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ బాడీ కాన్షియస్నెస్ కావచ్చు, బాడీ షేప్ అవుట్ అవుతుందని, సినిమా సెలబ్రిటీస్ కావచ్చు, మోడల్స్, లేదంటే సినీ స్టార్స్, హీరోయిన్స్ లాంటి వాళ్ళు ముఖ్యంగా ఈ లిస్ట్లో కనిపిస్తున్నారు. వాళ్ళనే కాదు, మోడర్న్ మదర్స్ చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
సో వర్కింగ్ విమెన్ని చాలామందిని చూశాను. ఈ మధ్య మీరన్న అలా థింక్ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ తగ్గుతూ ఉన్నారు. నాకు పర్సనలీ తెలిసిన వాళ్ళు, విన్న వాళ్ళ నుంచి ఏంటంటే వర్కింగ్ విమెన్ చాలామంది ఎక్స్ప్రెస్ చేసి స్టోర్ చేసుకుంటున్నారు. వాళ్ళు లేని సమయంలో ఇంట్లో హెల్ప్ తీసుకుంటున్నారు. వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కానీ లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కానీ ఆ ఫీడ్స్ ఇవ్వడానికి ఉంటున్నారు, అవైలబుల్ ఉంటున్నారు. అండ్ మీ కంపెనీ పాలసీస్ బట్టి లేదా మీరు ఉండే కంట్రీ పాలసీస్ బట్టి మీరు ఫీడ్స్ కంటిన్యూ చేయాలనుకుంటే గనక బ్రేక్ టైంలో మీ టీంతో కోఆర్డినేట్ చేసుకొని మీరు ప్లాన్ చేసుకోవచ్చు. లేదా వర్క్ టైంలోనే మిల్క్ ఎక్స్ప్రెస్ చేసి స్టోర్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. లేదా ఇల్లు దగ్గర ఉంటే బేబీనే డైరెక్ట్ తీసుకొచ్చి డైరెక్ట్ ఫీడ్స్ ఇవ్వచ్చు. అదంతా మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు?
అంటే బ్రెస్ట్ సాగింగ్, అలాంటి బాడీ షేప్ అవుట్ ఇలాంటివి ఎక్కువ ఆలోచిస్తున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
అనటామికల్ చేంజెస్ అనేది from the time of pregnancy start అవుతుందండి. కొంచెం చేంజెస్ అయితే వస్తాయి, బట్ బై నేచర్ అది అందరికీ అవుతుంది. స్పెసిఫిక్గా ఒకరికి అవుతుంది, అవ్వదు, ఎక్కువ రోజులు ఇస్తే అవుతుంది, ఎక్కువ అవుతుంది, తక్కువ రోజులు ఇస్తే అలా ఉండదు. దీనికన్నా బెనిఫిట్స్ ఇంకా మంచిది కాబట్టి మన బేబీ కన్నా మనకు ముఖ్యం ఏమి ఉండదు కదా after we become parents. So మనం ఎప్పుడు ఫీడ్స్ ఇస్తేనే మంచిది.
నిజానికి అసలు బేబీకి పాలిస్తే తల్లికి చాలా మంచిది. బాడీ హాయిగా లైట్గా ఉంటుంది అంటారు, కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది అంటారు, బాడీలో ఎక్కడెక్కడైనా ఇంకా పెరుగుతాయి కదా బాడీ ఆర్గన్స్ అనేవి, అవన్నీ కూడా సెట్ అవుతాయి అని కూడా చెప్తారు. మీరేమంటారు doctor?
ఇందాక నేను మెన్షన్ చేసినట్టుగా ఫీడింగ్ అప్పుడు క్యాలరీస్ ఎక్కువ బర్న్ అవుతాయి. ప్రెగ్నెన్సీ కన్నా ఫీడింగ్ అప్పుడు లాక్టేషన్ టైంలో క్యాలరీస్ ఇంకా ఎక్కువే తీసుకోవాలి మదర్, ఎక్కువ క్యాలరీ డెన్స్ ఫుడ్డే తీసుకోవాలి. సో క్యాలరీస్ బర్న్ అవుతాయి ఆ ప్రాసెస్కి.
అంటే పాలిచ్చే తల్లులు తొందరగా సన్నబడతారు, ఆ తర్వాత టమ్మీ కూడా సెట్ అవుతుంది అని కూడా కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు.
ఓకే, దానివల్ల బెనిఫిట్స్ అని అనుకోవడం కన్నా ఆ ప్రాసెస్లో క్యాలరీస్ బర్న్ అవుతాయి కాబట్టి they lose weight.
అవును.
But at the same time ఇది వెయిట్ లూజ్ అవ్వడానికి ఆపర్చునిటీలా కాకుండా ఈ టైంలో మిల్క్ ప్రొడక్షన్ is important కాబట్టి దానికి తగ్గట్టుగా ఫుడ్ తీసుకొని లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటే ఇంకా ఎక్కువ రోజులు మిల్క్ ఇవ్వచ్చు మంచిగా.
Yes,
బేబీస్ అండ్ మదర్స్ ఇద్దరు బెనిఫిట్ అవుతారు.
thank you so much doctor గారు.
Thank you అండి.